మహాకుంభమేళా ముగిసింది. నలభై ఐదు రోజుల పాటు ప్రయాగ్రాజ్లో జరిగిన మహాకుంభమేళా విజయవంతంగా ముగిసింది. ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ ప్రజలందరినీ క్షమాపణ కోరారు. ఎవరికైనా అస అసౌకర్యం కలిగితే, ఎవరైనా అసౌకర్యానికి గురైతే క్షమించండి అంటూ భావోద్వేగంతో ఆయన చెప్పుకురావడం జరిగింది. ప్రధానంగా ఈ కుంభమేళాకు సంబంధించి మొదటి నుంచి చాలా వివాదాలు, మొదట్లో జరిగిన తొక్కిసలాట, వీటన్నిటి నేపథ్యంలో దేశ ఐక్యత కోసం జరిగిన మహాయజ్ఞం దిగ్విజయంగా ముగిసింది అంటూ ఒక పోస్ట్ అయితే పెట్టారు ప్రధాని నరేంద్ర మోడీ సోషల్ మీడియాలో. మహాకుంభమేళా ఇచ్చిన స్ఫూర్తిని ఎప్పటికీ కొనసాగించాలని, వికసిత్ భారత్ లక్ష్య సాధన కోసం ఆత్మవిశ్వాసం, ఐక్యతతో దేశ ప్రజలందరూ కలిసికట్టుగా ముందుకు సాగాలి అంటూ పిలుపునిచ్చారు. త్రివేణి సంగమంలో ఊహకందని రీతిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారని వెల్లడించారు. ఈ స్థాయిలో భక్తులు వస్తారని ఎవరు ఊహించలేదు. నూతన శక్తితో మనం ముందుకు కదలాలి అని చెప్పుకొచ్చారు. అదే నేపథ్యంలో ఏదైనా అసౌకర్యం కలిగినట్లు భక్తులు భావిస్తే క్షమించాలి అంటూ ప్రధాని మోడీ విజ్ఞప్తి చేశారు. వాస్తవానికి అంటే సేవల్లో లోపాలు కానీ, పూజల్లో పొరపాట్లు కానీ తలెత్తే తమను క్షమించాలి అంటూ గంగామాత, యమునామాత, సరస్వతి మాతతో పాటు ప్రజలను కూడా ప్రార్థిస్తున్నానని చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఓకే, ఇవి ఆ మహాకుంభమేళ అనేది నూట నలభై నాలుగు ఏళ్ళకు ఒకసారి జరుగుతుంది. కానీ పుష్కరాలు అనేవి మనకి ప్రతి పన్నెండేళ్ళకు ఒకసారి జరుగుతుంది. ప్రతి పన్నెండుకేళ్ళకు ఒకసారి జరిగే పుష్కరాల్లోనే ఏ ఏ ఒక ఇబ్బందులు దొర్లుతూ ఉంటాయి. ఎందుకంటే పుష్కరాలు అనేవి ఆయా నదులకు సంబంధించి, ఇప్పుడు గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు ఇలా జరుగుతూ ఉంటాయి. ఆయా నదుల దగ్గరికి వచ్చి ఆ ప్రాంతానికి ప్రజలు అక్కడ స్నానాలు ఆచరిస్తూ ఉంటారు పుణ్య నదుల్లో. కానీ ఇక్కడ మహాకుంభమేళ అనేది ప్రపంచ నలుమూలల నుంచి వచ్చారు. ఇక్కడికి కోట్ల మంది వచ్చారు. దాదాపు డెబ్బై ఎనభై కోట్ల మంది వరకు వచ్చారు అనేది ఒక అంచనా. పెర్ఫెక్ట్ లెక్క కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. అటువంటి నేపథ్యంలో చిన్న చిన్న తప్పులు పొరపాట్లు దొర్లడం అనేది ఖచ్చితంగా జరుగుతాయి. కానీ అవి కూడా జరగకుండా చూసుకోవాలి అనేది, ఎందుకంటే పుష్కరాల టైంలోనే తొక్కిసలాట్లు జరిగినాయి. గోదావరి పుష్కరాల్లో కూడా తొక్కిసలాట్లో కొంతమంది చనిపోయారు. ఇప్పుడు అది కాకపోతే అంతమంది జనం వచ్చినప్పుడు కంట్రోల్ చేసే వ్యవస్థని అక్కడ పటిష్టంగా చేయాలి. ఎంత పటిష్టంగా ఎంత పకడ్బందీగా చేసినా జరుగుతున్నాయి. కాకపోతే ఆయన చాలా విజ్ఞతతో ప్రధాని హోదాలో ఉండి క్షమించండి అని కోరడం, ఎందుకంటే పుష్కరాల సమయంలో ఏ ముఖ్యమంత్రి తప్పులు దొర్లే క్షమించండి అని ఎవరు అడగరు. ఏదో మేము పరిహారం ఇచ్చేసాం అనేసి అనుకుంటారు తప్ప పరిహారం అనేది ఎవరైనా ఇస్తారు. ఇక్కడ మోడీ యొక్క సంస్కారం అర్థమవుతోంది అనేది నెటిజన్లు సైతం హర్షిస్తున్నారు.